ఈరోజు ఫాదర్స్ డే, అందరూ వాళ్ళ నాన్నలకు కాల్ చేసి విష్ చేస్తున్నారు. మనం కూడా చేద్దాం. హలో నాయనా,
చెప్పరా.
Happy Father's Day.
ఏటి ఏటో అన్నావు?
Happy Father's Day.
ఏటి పాయసమా?
పాయసం కాదయ్యా, హ్యాపీ ఫాదర్స్ డే అంటున్నా. అంటే నాన్నల రోజు ఈరోజు.
నాలుగో రోజా? ఏం మాట్లాడుతున్నావురా?
నాలుగో రోజు కాదు, నాన్నల రోజు, ఫాదర్స్ డే.
ఏటో అన్నావులే కానీ గాలి తిరగకుండా చెడు సాదాలు చేయకుండా మంచిగా చదువుకోరా అయ్యా. ఏమన్నా డబ్బులు కావాల్సి వస్తే అడుగు, మొహమాట పడమాక.
సరేలే, అనవసరంగా కాల్ చేసి మరీ కెలుక్కున్నా.
ఏంటో ఈడు.
ఫాదర్స్ డే అంటే మీనింగ్ కూడా తెలియని మా నాన్నకి, మనందరి నాన్నలకి హ్యాపీ ఫాదర్స్ డే.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.